మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. పర్సులో ఈ ఆకు పెడితే డబ్బులు వస్తూనే ఉంటాయి. మీ ఇంట్లో ఆర్థికంగా ధనవృద్ధి చెందాలన్నా మీకు డబ్బుకు కొదవ ఉండకూడదు అనుకుంటే ఈ ఒక్క పని చేసి చూడండి. ఆ తర్వాత ఆశ్చర్యపోయే ఫలితాలు గమనించవచ్చు. ప్రతి ఒక్కరూ చేతి నిండా డబ్బు ఉండాలని కోరుకుంటారు. కానీ అలా అందరికీ కుదరని పని. కొంతమంది ఎంత కష్టపడ్డా శాలరీ రాగానే అలా ఖర్చయిపోతాయి. అయితే విషయంలోకి వస్తే మీరు వాడే హ్యాండ్ బ్యాగ్లో, అంటే మీరు డబ్బు పెట్టే పాకెట్లో ఈ ఆకు పెడితే ధనం అదృష్టం కలిసి వస్తాయి. ఖర్చు చేసే ఆలోచన కూడా తగ్గుతుంది. మీ పర్సు డబ్బుతో నిండి ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అందుకు మీరు ఏం చేయాలంటే మీరు వాడే పర్స్ని నీట్గా ఉంచాలి. కొందరు ఏవేవో కాయిన్స్ని, కాగితాలను, డబ్బుని అలా పెట్టేస్తారు. అలా డబ్బుని ఎలా పడితే అలా పెట్టకూడదు. మీ పర్సు చినిగినట్టు పాతదిగాను ఉంటే వెంటనే మార్చేయండి. మీకు కలిసి వచ్చే రంగు గల పర్స్ని వాడడం మంచిది. అయితే పర్సులో కొన్నింటిని పెడితే ధనలాభం కలిగి డబ్బుకి కొదవ ఉండదు. అందుకు పర్సులో ఏం పెట్టాలి అంటే ఒక రావి చెట్టు ఆకుని తీసుకుని శుభ్రం చేసి దానికి ఎరుపు రంగు దారాన్ని తీసుకుని దానికి 11 చుట్టు చుట్టి మీ పర్సులో పెట్టుకోవాలి. రావి చెట్టు అంటే స్వయాన విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఇలా పర్సులో రావి చెట్టు ఆకును పెట్టుకోవడం వల్ల ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో ధనలాభం కలిసి వస్తాయి. అలాగే గోమతి చక్రాన్ని పర్సులో పెట్టుకున్న డబ్బుకి లోటుండదు. మీ ఆదాయం బాగుండి ధనవృద్ధి చెందుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.